B Tech, B S c agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
పాకిస్తాన్కి టైం అస్సలు బాగాలేదు. ఎందుకంటే వరుస పెట్టి ఇన్సిడెంట్స్, ఆపరేషన్ సింధూర్ తర్వాత, ఆపరేషన్ సింధూర్కు ముందు, అలానే ప్రపంచ దేశాల ముందర పరాభవాలు. ఇప్పుడు సొంత దేశంలో కరాచీ జైలు గోడలు బద్దలు కొట్టి దాదాపు రెండు వందల మంది ఖైదీలు పరారయ్యారు. సంచలనాత్మకంగా మారింది ఈ అంశం. ఏ విధంగా ఈ ఘటన జరిగిందనే దాని మీద ఇంకా అధికారులు కూడా పూర్వాపరాలు వెతుక్కునేటువంటి పనిలో ఉన్నారు. అర్ధరాత్రి సమయంలో, నిన్న రాత్రి సమయంలో సింధ్ ప్రావిన్స్లో కొన్ని చోట్ల స్వల్ప భూక ప్రకంపనలు వచ్చాయి. అదే సమయంలో కరాచీ గోడలు బద్దలు కొట్టే, కరాచీ జైలు గోడలు బద్దలు కొట్టేటువంటి ప్రయత్నం కొంతమంది ఖైదీలు చేశారనేది ప్రాథమికంగా వస్తున్నటువంటి సమాచారం. అయితే అంతర్జాతీయ మీడియా కథనాలు కానీ, నేషనల్ మీడియా పాకిస్తాన్ రిపోర్ట్ చేస్తున్నటువంటి అంశాలు కానీ, భూ కదలికలు అంటే భూ ప్రకంపనలకి సంబంధించినటువంటి అంశాలు వీరికి కలిసి వచ్చినాయి. ఈ క్రమంలోనే జైలు గోడల్ని కొంతమంది ఖైదీలు కలిసికట్టుగా కూల్చేసి తప్పించుకున్నారనేది సమాచారం. ప్రస్తుతం ఆ ప్రాంతంలో ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కరాచీలో తెల్లవారుజాము నుంచి కూడా అన్ని చోట్ల కూడా, అన్ని ప్రాంతాల్లో కూడా అన్వేషణ ప్రారంభించారు. జైలు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి చోట్ల చాలామంది ఖైదీలు తప్పించుకున్నట్టుగా తెలుస్తుంది. ఇది కరాచీలో ప్రధానమైనటువంటి జైలు. దాదాపు రెండు వందల మంది, రెండు ఏడు వేల మంది ఖైదీలు ఉంటారు. ఒకేసారి రెండు వందల మంది వరకు ఖైదీలు తప్పించుకొని పారిపోయారని అంచనా వేస్తున్నారు. అసలు నంబర్ మీద ఇంకా క్లారిటీ లేదు. ఇవన్నీ కూడా పాకిస్తాన్ మీడియాలో వస్తున్నటువంటి కథనాలు. అలానే చాలామంది ఫైరింగ్ జరిగింది అక్కడ పెద్ద ఎత్తున. ఫైరింగ్ జరిగిన తర్వాత ఫైరింగ్ జరిగిన తర్వాత కూడా ఈ ప్రాంతంలో కొంతమంది తప్పించుకుని వెళ్ళిపోయినటువంటి దృశ్యాలు ఉన్నాయి. ఈ ఫైరింగ్ శబ్దాలు కూడా వినిపిస్తున్నాయి. కరాచీ జైలు దగ్గర జరిగినటువంటి ఘటనలు ఇవి. రాత్రి వేళల్లో చోటు చేసుకున్నటువంటి పరిణామాలు. చుట్టుపక్కల ప్రాంతాల్లో దాదాపు ఒక రెండు మూడు వందల మంది తప్పించుకొని వెళ్ళుంటారని అంచనా వేస్తున్నారు. ఓ డెబ్బై ఎనభై మందిని మాత్రం పోలీసు అధికారులు పట్టుకున్నారు. ఈ గన్ ఫైరింగ్లో ఒక ఖైదీ చనిపోయినట్టుగా సమాచారం ఉంది. ముగ్గురు అధికారులు కూడా చనిపోయారనేటువంటి వార్తలు వస్తున్నాయి. సో ఆ పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా ఇప్పుడు పోలీస్ అధికారులు జల్లెడ పడుతున్నారు. ఇక అసలు ఎంతమంది తప్పించుకున్నారు, ఎంతమంది ఈ జైల్లో ఉన్నారు, ఈ వివరాలు చెప్పేటువంటి పరిస్థితిలో కూడా కరాచీ జైలు అధికారులు సంసిద్ధంగా లేరు. ఒకసారి ఈ దృశ్యాలు చూద్దాం మనం, ఆయన మాట్లాడినటువంటి మాటలు చూద్దాం. ఇది జైలు అధికారులు మీడియాకి ఇచ్చినటువంటి రిపోర్ట్ ఇది.
अभी ये काशिफ साहब हमारे साथ खड़े हैं। अभी सारी पुलिस अभी कॉर्डन किया हुआ है पूरे जेल को। जो निकल गए हैं वो निकल गए हैं, बाकी जो जेल में अंदर हैं अभी इनकी काउंटिंग करेंगे तो पता चलेगा। अभी अंडर कंट्रोल तो है, अभी जो अंदर जेल में है वो तो अंडर कंट्रोल है। अभी जैसे काउंटिंग करेंगे तो पता चलेगा कि कितने निकले हैं कितने। जख्मी कुछ हमारे पुलिस वाले हुए हैं, कुछ कैदी भी हुए हैं, हुए हैं, उनको हॉस्पिटल भेजा है।
डिस्ट्रिक्ट पुलिस का कानून
जी जी बिल्कुल जी, district police, rangers, F C बर्फ पहुंचे तभी ये सेफ्टी है।
రైట్, ఇది పోలీస్ ఫోర్స్తో పాటు డిస్ట్రిక్ట్ పోలీస్ ఫోర్స్తో పాటు ఇతర పారామిలిటరీ బలగాల సహకారం కూడా తీసుకున్నట్టుగా పోలీస్ అధికారులు చెప్తున్నారు. ఎంతమంది చనిపోయి ఉంటారో, గాయపడినటువంటి వాళ్ళ వివరాలు ఇవేవి కూడా రివీల్ చేయలేదు. మొత్తం మీద ఏడు వేల మంది ఉండేటువంటి జైలు ఆవరణ ఇది. ఈ ప్రాంతంలో ఒక ప్రధానమైనటువంటి జైలు. చుట్టుపక్కల ఉన్నటువంటి నివాస ప్రాంతాల్లో కొందరు ఖైదీలు తప్పించుకుని వెళ్ళి ఇలా బనీన్లు రాత్రిపూట, అంటే జైలుకి ఒక యూనిఫామ్ మెయింటైన్ చేస్తారు కాబట్టి ఆ డ్రెస్లోంచి తప్పించుకునేటువంటి క్రమంలో ఆ డ్రెస్ రిమూవ్ చేసి వేరే బట్టలు వేసుకొని స్థానిక ప్రాంతాల్లో తిరుగు కలిగి తిరుగుతున్నట్టుగా కొన్ని దృశ్యాలు కూడా బయటకు వచ్చినాయి. ఈ దృశ్యాలు వచ్చినటువంటి నేపథ్యంలో పోలీసులు ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా జల్లెడ పడుతున్నారు. అలానే ఇక్కడ ఈ ప్రాంతంలో అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా సంచరిస్తే కూడా వెంటనే సమాచారం ఇవ్వాల్సిందిగా కూడా సూచిస్తున్నారు. మొత్తం మీద సింధ్ ప్రావిన్స్లో వచ్చేటువంటి కరాచీ నగరంలో కొన్ని రోజులుగా గత రెండు మూడు నెలలుగా కొన్ని ఘటనలు జరుగుతున్నాయి. వరుసగా భూకంపాలకు సంబంధించినటువంటి సూచనలు, భూ ప్రకంపనలు జరుగుతూనే ఉన్నాయి. అలానే బలూచిస్తాన్ ప్రావిన్స్ ప్రాంతంలో కూడా ఈ ఘటనలు జరుగుతున్నాయి. సో అలాంటి సంఘటనే రాత్రి కూడా చోటు చేసుకుంది. ఆ చోటు చేసుకున్నటువంటి క్రమాన్ని ఒక అడ్వాంటేజ్గా ఖైదీలందరూ కూడా మలుచుకున్నారని చెప్పని అధికారులు చెప్తున్నారు. అలా మలుచుకునేటువంటి క్రమంలోనే చుట్టుపక్కల ప్రాంతాల్లోకి తప్పించుకొని వెళ్ళిపోయేటువంటి ప్రయత్నం చేశారు. సో వీళ్ళందరూ కూడా జైల్లో ఉండాల్సిన వాళ్ళు, చాలామంది గతంలో శిక్షలు పడిన వాళ్ళు ఉన్నారు. పూర్తి స్థాయిలో శిక్ష అనుభవిస్తున్న ఖైదీలే ఇందులో ఎక్కువగా ఉన్నారు. జైలు గోడ కూలిపోయినటువంటి క్రమంలో ఆఫీ అక్కడ ఉన్నటువంటి కార్యాలయాలను కూడా ధ్వంసం చేశారు. చాలామంది ఎలా ఈ సంఘటన జరిగింది అనేటువంటి దానిపైన కూడా ప్రత్యక్షంగా ఈ పారిపోయే క్రమంలో ఉన్నటువంటి కొందరు పట్టుబడ్డారు. దాదాపు డెబ్బై నుంచి ఎనభై మందిని పట్టుకున్నట్టుగా సమాచారం వస్తుంది. వాళ్ళు ఇచ్చినటువంటి డేటా ప్రకారం, వాళ్ళు మాట్లాడినటువంటి మాటల ప్రకారం చూస్తే కనుక ఇక్కడ అనుకోకుండా గోడ కూలిపోయింది, కొంతమంది పారిపోతున్నారు, వాళ్ళ వెంట వెళ్ళిపోయినట్టుగా చెప్తున్నారు. రైట్, వీళ్ళందరూ కూడా పట్టుబడినటువంటి ఖైదీలు తప్పించుకుని వెళ్ళిపోయిన క్రమంలో కొంతమందిని పట్టుకున్నారు. ఈ ఎదురు కాల్పుల ఘటనలు కూడా జరిగినాయి. ఎదురు కాల్పుల ఘటనలో ఇద్దరు అధికారులు, ముగ్గురు అధికారులు మరణించినట్టుగా చెప్తున్నారు. అయితే లేదు, గాయపడ్డారు, అంతవరకే గాయాలు మాత్రమే అయినాయి, వాళ్ళు వాళ్ళకి చికిత్స అందిస్తున్నట్టుగా పోలీస్ అధికారులు చెప్తున్నారు. సో మొత్తం మీద కరాచీ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా పూర్తి ఉద్రిక్తంగా ఉన్నాయి. ఈ ప్రాంతాలన్నింటినీ కూడా జల్లెడపడుతున్నారు. పోలీసులకి సంబంధించినటువంటి ఆనుపాన్లు, అలానే ఖైదీలు ఎక్కడెక్కడ దాక్కున్నారు, వాళ్ళు ఎక్కడెక్కడ తలదాచుకున్నారు అనేటువంటి విషయాల్ని అన్వేషించేటువంటి ప్రయత్నాల్లో భాగంగా పారామిలిటరీ ఫోర్సెస్ దగ్గర నుంచి పాకిస్తాన్లో ఉన్నటువంటి కీలక బలగాలన్నింటినీ కూడా రంగంలో దింపారు. ఇది ఒక సంచలనాత్మకమైనటువంటి అంశంగా మారుతుంది. ప్రకృతి విపత్తుని ఒక అడ్వాంటేజ్గా మార్చుకుని ఈ ఖైదీలందరూ పారిపోయారా, దీనిపైన ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని చెప్పని పాకిస్తాన్ అధికారులు, పాకిస్తాన్ మీడియా చెబుతోంది. ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాత అసలు విషయాలు బయటకు వస్తాయి. కానీ కొంతమంది మీడియా ప్రతినిధులు లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు చేసినటువంటి యూట్యూబ్ వీడియోలు కానీ సోషల్ మీడియా వీడియోలు కానీ గమనిస్తే అర్థమయ్యేది ఏంటంటే ఉద్దేశపూరితంగా దాదాపు ఒక వంద నుంచి నూట యాభై మంది ఖైదీలు గోడల్ని ధ్వంసం చేసేటువంటి ప్రయత్నం చేశారు. మామూలుగా అయితే జైళ్లలో రెండు అంచెల వ్యవస్థ, మూడు అంచెల వ్యవస్థ ఉంటుంది జైలు స్థాయిని బట్టి. కరాచీ జైలు అంటే కరాచీ నగరం చాలా పెద్ద నగరం కాబట్టి మన సెంట్రల్ జైలు తరహాలో పెద్ద ఎత్తున ప్రొటెక్షన్ వాల్స్, హై ఎత్తైనటువంటి గోడలు నిర్మించేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఖైదీలు కలిసికట్టుగా ఈ గోడల్ని కూల్చేయగలరా? నిజంగానే ప్రకృతి విపత్తు సమయంలో దాన్ని ఒక అవకాశంగా తీసుకుని కూలిపోయినటువంటి గోడల్ని మరింత ధ్వంసం చేసి కార్యాలయాన్ని ధ్వంసం చేసి తప్పించుకున్నారా అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మొత్తం మీద ఇదంతా నేషనల్, ఇంటర్నేషనల్ మీడియా దృష్టిలో పడినటువంటి అంశంగా మారింది. ఒకేసారి రెండు వందల మంది కరడుగట్టినటువంటి నేరస్తులు కరాచీ జైలు నుంచి పారిపోవడం అంటే ఆ పరిసర ప్రాంతాల్లో ప్రజలు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సో ఇక పాకిస్తాన్లో వరుసగా ఈ మధ్య కాలంలో సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. అటు సరిహద్దుల్లో ఉద్రిక్తతల దగ్గర నుంచి అనూహ్యమైనటువంటి అటాక్స్, గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులు, మోస్ట్ వాంటెడ్ క్రిమినల్స్ ఏరివేత, ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. దానికి తగ్గట్టుగానే అటు బలూచిస్తాన్ ఆర్మీ, ఇటు గిల్గిట్ బల్టిస్తాన్లో ఆందోళనలు, పఖ్తూన్వాలో జరుగుతున్నటువంటి తిరుగుబాటుదారుల ఉద్యమాలు, వీటన్నిటికీ తోడు ప్రకృతి విపత్తులు కూడా, ముఖ్యంగా భూకంపాలు వరుస పెట్టి పాకిస్తాన్ భూభాగంలో వస్తున్నాయి. అదే క్రమంలో సింధ్ ప్రావిన్స్లో వచ్చినటువంటి ఒక భూకంపం, ఈ ప్రకంపనల వల్ల జరిగినటువంటి గోడలు కూలిపోవడం వంటి ఘటనల్ని ఒక అడ్వాంటేజ్గా చేసుకుని ఈ ఖైదీలు అందరూ పరారైనట్టుగా ప్రాథమికంగా భావిస్తున్నారు. ఒకవేళ ఆ ఘటన జరిగేటువంటి సందర్భంలో ఖైదీలు ఉద్దేశపూరితంగా గోడలను, మిగతా గోడలను ధ్వంసం చేసి బయటకు వచ్చినా కానీ ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. సో మిగతా తప్పించుకున్నటువంటి వాళ్ళు దాదాపు రెండు వందల మంది వరకు ఉంటారని అంచనా వేస్తున్నారు. వీళ్ళందరినీ ఎన్ని రోజుల్లో పట్టుకుంటారో చూడాలి. ఎందుకంటే ఘటన జరిగినటువంటి మూడు నాలుగు గంటల్లోనే డెబ్బై నుంచి ఎనభై మందిని అదుపులోకి తీసుకున్నట్టుగా పాకిస్తాన్ మీడియా చెబుతోంది. సో వాస్తవం అందులో వాస్తవం ఉంటే కనుక ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నాలుగు కాలనీలని పూర్తిగా ప్రొటెక్షన్ మధ్య పెట్టారు. అక్కడ నిఘా వ్యవస్థలను పూర్తి స్థాయిలో అప్రమత్తం చేశారు. ఎవరో కూడా తప్పించుకుని వెళ్లకుండా ఉండేటువంటి క్రమంలో గుర్తు తెలియని వ్యక్తులకు సంబంధించిన సమాచారం ఉంటే తక్షణం పోలీస్ శాఖ అందించాలనేటువంటి ఆదేశాలు కూడా జారీ చేశారు. సో చూడాలి పాకిస్తాన్ కరాచీ జైలు నుంచి తప్పించుకున్నటువంటి ఖైదీల్ని ఎంతలోగా ఈ పోలీసులు పట్టుకుంటారో, తర్వాత ఇందులో ముఖ్యమైనటువంటి ఖైదీలు ఎంతమంది ఉన్నారు, ఎందుకంటే ఎవరు తప్పించుకున్నారనేటువంటి డేటా కూడా ఇప్పటివరకు కన్ఫర్మ్ కాలేదు. కరడుగట్టినటువంటి నేరస్తులు కనుక ఉంటే మళ్ళీ వారి నుంచి జరిగేటువంటి ప్రమాదాలు ఇంకా తీవ్రంగా ఉంటాయి. కాబట్టి పాకిస్తాన్ జైలుకి సంబంధించి, ముఖ్యంగా కరాచీ జైలుకి సంబంధించి మాత్రం పోలీస్ యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. రెండు వందల మంది ఖైదీలు అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు కాబట్టి వాళ్ళందరినీ మళ్ళీ అదుపులోకి తీసుకునేటువంటి ప్రయత్నాలు జోరుగా సాగుతున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.